నార్మల్ నీడిల్ తోటి ఈ విధంగా కుట్టు నేర్చుకున్నాం అనుకోండి, మన బ్లౌజ్ మీద మనమే వర్క్ చేసుకోవచ్చండి ఈజీగా. వర్క్ రాని వాళ్ళకి చెప్తున్నాను, ఈ వీడియో కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చేశానండి. ఈ విధంగా ఒక తెల్లటి క్లాత్ మీద రింగ్ సెట్ చేయాలండి. వర్క్ చేసే రింగ్స్ ఉంటాయి కదా, వాటికి టైట్గా పెట్టాలి క్లాత్, అప్పుడు కుట్టు నీట్గా వస్తుంది. ఈ విధంగా ఒక మార్కు గీసి ఆ మార్కు మీద కుట్టాలి. ఒక పక్కకే దారం రావాలండి, నీట్గా ఉంటుంది. ఈ కుట్టు కాడకుట్టు అంటారండి. కాడకుట్టు అని గొలుసు కుట్టు వస్తే చాలా వరకు యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క వర్క్లో ఈ రెండు కుట్లు ఉంటాయి. అచ్చం కాడకుట్టుతో బ్లౌజ్ అంతా కుట్టిన వర్కులు కూడా ఉన్నాయండి చాలా. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.